రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో నృత్య కళా నికేతన్ సేవా సంస్థ జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య కార్యాలయంలో శ్రీ నారాయణ రెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నారాయణ రెడ్డి రాసిన గీతాలను, పాటలను ఆలపించారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎల్ల పోషెట్టి మాట్లాడుతూ జ్ఞానపీఠ పురస్కార గ్రహీత పద్మభూషణ్ సి నారాయణ రెడ్డి మన మధ్య లేకపోవడం బాధాకరమని, వారు రాసిన గీతాలను మనం తరచూ వింటూనే ఉంటామని, రాజ్యసభ నిధుల నుండి కళాకారుల కోసం గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమంలో బొడ్డు రాములు, వరాల దేవయ్య, లక్ష్మీనారాయణ, సోమినేని బాలు, రాజేశం గౌడ్, రమేష్, లావణ్య, రూప, పడిగల ప్రమీల, లక్ష్మి కళాకారులు ఉన్నారు.
స్టార్ట్.
వారి దగ్గర నుంచి గ్రూప్ ఇస్తాం.
నేను వస్తా, మీరైతే మొదలు పెట్టు.
ఈరోజు జ్ఞానపీఠ పురస్కార గ్రహీత పద్మ విభూషణ్ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి ఏడవ వర్ధంతిని పురస్కరించుకొని వేములవాడ నృత్య కళానికేతన్ సేవా సంస్థ మరియు జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య ఆధ్వర్యంలో ప్రధాన కార్యాలయం నందు ఇప్పుడే ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. మరియు వారు మన మధ్య లేకపోయినా వారు రాసిన పాటలు మరియు గీతాలు మనం ప్రతిరోజు టీవీల ద్వారా వింటూనే ఉన్నాం. వారు మన మధ్య లేకపోయినా వారి పాటలు మనం వింటూ వారిని గుర్తు చేసుకుంటున్నాం. అలాగే వారు కళాకారుల కోసం కళామందిరాలు తన రాజ్యసభ నిధుల నుండి కేటాయించి గ్రామ గ్రామాన రోడ్లు వేసి విద్యా సంస్థలు, విద్యా భవనాలు నిర్వహించి మరియు కళామందిరాలు నిర్వహించిన ఘనత వారికే దక్కిందని మేము కోరుకుంటూ మరియు వారికి మా కళాకారుల పక్షాన ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మాట్లాడతారు సార్, ఒక్క రెండు.